ప్రియులారా, దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవుని కృప అనుగ్రహంలో మీరందరూ పదిలంగా ఉన్నారని విశ్వసిస్తున్నాము. Hallelujah, hallelujah, hallelujah. నేను ఇక్కడ ఒక యుఎస్ కాన్ఫరెన్స్ కోసం వచ్చానండి. యుఎస్ కాన్ఫరెన్స్కి వచ్చాను. ఇది మా చర్చ్ ఆర్గనైజ్ చేస్తున్న conference, the Vine Church. That's where మన రేడియంట్ life ఇంటర్నేషనల్ ఫెలోషిప్ అక్కడే గ్యాదర్ అవుతాము. చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ఇది morning, early morning, in the midst of a forest. ఒక ఫారెస్ట్ మధ్యలో ఉన్నాం కదా, చాలా బాగుంది. ఎంత అందంగా ఉంది చూడండి, ప్రకృతి ఎంత అందంగా ఉంది. So what a blessing, what a joy. దేవుడిని ఈ సమయంలో మెడిటేట్ చేయడానికి, దేవుడి వాక్యాన్ని మెడిటేట్ చేయడానికి, దేవుడి వాక్యం, దేవుడు మన జీవితంలో చేసిన మంచిని తలుచుకోవడానికి, కృతజ్ఞతలు చెల్లించడం కోసం ఇది చాలా మంచి సమయం కదా. Like God said that this is the day that the Lord has made, let us rejoice in him, right? So hallelujah. Yeah, ఈ కాన్ఫరెన్స్ దృష్టిలో పెట్టుకోండి, కాన్ఫరెన్స్ మీ ప్రార్థనలో పెట్టుకోండి. దేవుని కృపానుగ్రహం బట్టి చాలా పరిచర్య ఉంది, చాలా పరిచర్య ఉంది. రాబోతున్న దినాల్లో అద్భుతమైన పరిచర్య కోసం దేవుడు అద్భుతమైన ప్రణాళికలు మనకి బయలుపరచడం జరిగింది. మీరు దృష్టిలో పెట్టుకోండి, మీ ప్రార్థనలో తప్పకుండా తప్పకుండా బలపరచండి. హల్లెలూయా. యా, సో మీ ప్రార్థన అవసరాలు ఏమున్నా, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమున్నా కూడా మా ఈ మెసేజ్ కింద నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు రీచ్ అవుట్ అవ్వండి. Feel free to reach out me any time. Okay, we are here to pray for you. We love you in Christ. And if you మీరు ఎప్పుడైనా అట్లాంటా నగరం కానీ యుఎస్ కానీ రావడం జరిగితే తప్పకుండా చెప్పండి, మనం తప్పకుండా కలుద్దాం. ఓకేనా? నేను ఇండియా వచ్చినా సరే నేను చెప్తాను, మనం తప్పకుండా కలుద్దాం మనం. Okay, yeah, let's have some fellowship in Christ. Okay, God bless you all. Know that we always pray for you and your family. Okay, love you all in Christ and see you all soon. Okay, shalom.